Hi friends, welcome back to our channel Amma Chethi Kammani Vanta. ఇవాళ రెసిపీ వచ్చేసి మాగాయ నిలవ పచ్చడి. ఈ మాగాయ పచ్చడి నేను ఈ వీడియోలో చూపించే పద్ధతిలో చేసినట్లయితే ఎన్ని సంవత్సరాలైనా పాడవకుండా నిల్వ ఉంటుంది. ఏ విధంగా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా మామిడికాయలను శుభ్రంగా కడిగి తీసుకోవాలి. నేనైతే పది మామిడికాయలను తీసుకున్నాను. మామిడికాయల్లో చమ్మదనం లేకుండా పొడుకులతో తుడిచేసి పైన లేయర్ తీసేసి కాస్త పెద్ద సైజులో ఉండే విధంగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. మాగాయ పచ్చడి పెట్టేటప్పుడు మామిడికాయలను పుల్లగా ఉన్న వాటినే తీసుకోవాలి. మామిడికాయలు పుల్లగా ఉంటేనే ఊట బాగా వస్తుంది. ఈ మామిడికాయలు మా పొలంలో చెట్టువండి. వీటిని గోవా అంటారు. ఇవి చాలా పుల్లగా ఉంటాయి. మొత్తం అన్నీ ఇదే విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మామిడికాయ ముక్కలను ఒక డబ్బాలో వేసి పైన రెండు గుప్పులతో కల్లుప్పును వేసుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత ఒకసారి డబ్బాను కుదిపి మూత పెట్టేసేయండి. కల్లుప్పు సమానంగా వేయడం వల్ల కూడా ఊట బాగా వస్తుంది. మూడు రోజుల తర్వాత మామిడికాయ ముక్కల్లో నుండి ఎంత ఊట వచ్చిందో చూడండి. ఇప్పుడు ఈ మామిడికాయ ముక్కలను ఊట నుండి సెపరేట్ చేసి ఎండలో ఆరబెట్టాలి. మామిడికాయ ముక్కల నుండి ఊట బాగా వస్తేనే పచ్చడి టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ ముక్కల్ని చేతితో గట్టిగా పిండి ఎండలో పలుచగా ఆరబెట్టాలి. మామిడికాయ ముక్కలతో పాటు ఊటను కూడా ఎండలో ఎండబెట్టాలి. ఎండ ఎక్కువగా ఉంటే రెండు రోజులకి ఎండిపోతాయి. ఎండ తక్కువగా ఉంటే కాస్త సమయం పడుతుంది ముక్కలు ఎండడానికి. ఊటను ఎండలో ఉంచేటప్పుడు ఒక ఖాళీగా ఉన్న బౌల్లో వేసి ఉంచండి. చూడండి, రెండు రోజులకే మామిడికాయ ముక్కలు ఎంత బాగా ఎండాయో. ఈ విధంగా ఎండితే సరిపోతాయండి. పైన ఉప్పు కనిపిస్తూ ఉండే విధంగా ఎండాలి. ఇప్పుడు ఈ ముక్కలను ఊటలో వేసి మూత పెట్టేసి ఒక రోజంతా అలానే ఉంచేసేయండి. ఈ ముక్కలకంతా ఊట కరెక్ట్గా సరిపోయింది. మూత పెట్టి ఒక రోజంతా అలానే ఉంచేసేయండి. చూడండి, ఊటంతా ముక్కల్ని చక్కగా అబ్జర్వ్ చేసేసుకుంది. ముక్కల్ని ఊటలో వేయకుండా అప్పటికప్పుడు పచ్చడిని కలిపేస్తే పచ్చడిలో ముక్కలు గట్టిగా ఉంటాయి. ఈ విధంగా ఊటలో మామిడికాయ ముక్కలు వేసి ఒక రోజు ఉంచినట్లయితే పచ్చడిలో మామిడికాయ ముక్కలు ఊటలో నాని పచ్చడి టేస్ట్ బాగుంటుంది. వెంటనే తినడానికి కూడా బాగుంటుంది. ఇప్పుడు ఈ ముక్కల్ని ఒక బౌల్లోకి తీసేసి పక్కన ఉంచండి. ఇప్పుడు ఒక ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ మెంతులు, టూ టేబుల్ స్పూన్స్ ఆవాలు వేసి చిటపట అనేంత వరకు వేయించాలి. వీటిని మాడిపోకుండా వేయించాలి. అవి వేయించేటప్పుడు స్మెల్ని బట్టి మనకి వేగినట్లు తెలుస్తుంది. వీటిని చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి.
ఇప్పుడు అదే ప్యాన్లో పల్లీల నూనెను అర కేజీ నూనెను వేసి మరగనివ్వాలి. పచ్చడిలో పల్లీల నూనె కానీ పప్పుల నూనె కానీ బాగుంటుంది. నూనె బాగా కాగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కొద్దిగా వేడి తగ్గిన తర్వాత రెండు పాయల వెల్లుల్లి రేకలను కచ్చాబచ్చాగా దంచి నూనెలో వేసేసేయండి. ఈ ఆయిల్ బాగా హీట్ తగ్గిన తర్వాతే పచ్చడిలో వేసుకోవాలి. మీకు కావాలంటే ఇంగువను కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మామిడికాయ ముక్కల్లోకి ఒక గ్లాస్ కారం, మిక్సీ పట్టి ఉంచిన ఆవాలు మెంతులు పిండి వేసి కలుపుకోవాలి. సాల్ట్ను మనం పచ్చడి టేస్ట్ చూసి అప్పుడు వేసుకోవాలి. నాకైతే పచ్చడిలో కాస్త కారం కాస్త సాల్ట్ ఉంటే బాగుంటుంది అనిపించింది. త్రీ టేబుల్ స్పూన్స్ కారం వేసి కలుపుతున్నాను. పచ్చడిలో పులుపుకు సరిపడా కారం, సాల్ట్, నూనె ఉంటేనే పచ్చడి టేస్ట్ అండ్ నిల్వ కూడా ఉంటుంది. నిల్వ పచ్చళ్ళు పెట్టేటప్పుడు కారం, ఉప్పు, నూనె తక్కువ అయ్యిందనుకోండి, పచ్చళ్ళు వారం రోజులకే పాడైపోతాయి. మాగాయ పచ్చడిలో నూనె ఎంత ఎక్కువ వేసినా నూనె వెయ్యనట్లే ఉంటుంది. పచ్చడి మగ్గే కొద్దీ పైకి తేరుతుంది. ఇప్పుడు పచ్చడి టేస్ట్ చూసి అప్పుడు సాల్ట్ వేసి కలపాలి. ఇప్పటి వరకు సాల్ట్ వెయ్యలేదండి, ఫస్ట్లో వేసిన కల్లుప్పే. పచ్చడిలో కాస్త ఉప్పు ఉండాలి, నిలవ పచ్చడికి తక్కువ ఉంటే బాగోదు. టూ టేబుల్ స్పూన్స్ సాల్ట్ని వేస్తున్నాను. అంతేనండి, మాగాయ నిలవ పచ్చడి రెడీ అయిపోయింది. ఇలా రెడీ అయిన పచ్చడిని గాజు సీసాలో కానీ జాడీలో కానీ స్టోర్ చేసుకున్నట్లయితే నిలవ ఉంటుంది. ఈ విధంగా ప్రిపేర్ చేసిన పచ్చడి బ్రేక్ఫాస్ట్లోకి, లంచ్ బాక్స్లోకి పప్పును ప్రిపేర్ చేసేటప్పుడు ఎక్కువగా ఉపయోగపడుతుంది. పచ్చడిలో ముక్క గట్టిగా లేకుండా మెత్తగా చాలా బాగుంది. పచ్చడి మగ్గే కొద్దీ ఆయిల్ పైకి సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు ఈ పచ్చడిని గాజు సీసాలోకి వేసేద్దాం. గాజు సీసాలోకి వేసేసిన తర్వాత నెక్స్ట్ ఏంటండి, మిగిలిన పచ్చడిలో అన్నం వేసి తలకో ముద్ద తినడం. ఇది అందరి ఇళ్లల్లోనూ కామన్. ఈ పచ్చడి పెట్టిన తర్వాత ఎప్పుడెప్పుడు తినేద్దామా అని కాసు కూర్చుంటారండి మా పిల్లలు. పచ్చళ్ళు మాగాయ ముక్కలు గట్టితనం లేకుండా మెత్తగా పచ్చడి అయితే చాలా బాగుంది. మాగే పచ్చడిని చాలా రకాలుగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిని బట్టి ప్రిపేర్ చేసుకుంటారు. ఇదే ప్రాసెస్తో మెంతి మాగేను కూడా పెట్టుకోవచ్చు. మాగే బద్దలు ఎండలో పెట్టకుండా అప్పటికప్పుడు కోసిన వెంటనే కలిపేసుకోవచ్చు. ఏ పద్ధతిలో పెట్టినా కొత్త పచ్చళ్ళు టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. చూడండి, మరుసటి రోజుకి పచ్చళ్ళలో ఆయిల్ పైకి సెపరేట్ అయ్యింది. ఇప్పుడు ఈ పచ్చడిని ఎండలో ఒక గంట సేపు ఉంచినట్లయితే ఒక సంవత్సరమే కాదండి, ఎన్ని సంవత్సరాలైనా పచ్చడి పాడవకుండా ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.